మీకు నీలి అనే ఆయుర్వేద మూలిక గురించి తెలుసా? ఒకవేళ తెలియకపోతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ neeli moolika శాస్త్రీయ నామం indigofera tinctoria. దీని ఆకులు, పువ్వులు, వేర్లు ఇలా అన్నింటిలో ఔషధ గుణాలు ఉండడం వల్ల దీనిని ఆయుర్వేదంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా డజను కంటే ఎక్కువ ఆరోగ్య సమస్యలను నయం చేయడానికి ఉపయోగించేవారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కాలిన గాయాలతో బాధపడేవాళ్లు ఈ నీలి ఆకు రసము లేదా ఈ ఆకులను మెత్తగా నూరగా వచ్చిన ముద్దను కాలిన గాయాలపై పూతలా పూస్తే ఆ గాయాలు త్వరగా మానిపోతాయి. ఇంకా 1 గ్రామ్ నీలిమందు పొడిలో కొంచెం తేనె కలిపి తీసుకుంటే బ్రాంకైటిస్, నరాల రోగాలతో పాటు ఫిట్స్ కూడా తగ్గిపోతాయి. ఇక కడుపు ఉబ్బరంతో బాధపడేవాళ్లు నీలిమందును నీటిలో కలిపి పొత్తి కడుపుపై పూతలా వేస్తే కడుపుబ్బరం తగ్గిపోతుంది. ఇంకా నీలి వేరును ముద్దగా నూరి పళ్ల దగ్గర పెట్టుకుంటే పళ్లల్లో ఉన్న క్రిములు చనిపోతాయి. ఇక బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ నీలి మొక్క వేర్లను ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఈ పొడిని డైలీ ఒక స్పూన్ ఒక నెలపాటు తింటే బరువు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నరాల బలహీనతతో బాధపడేవాళ్లు 2 స్పూన్ల నీలి ఆకుల రసములో 1 స్పూన్ తేనె కలిపి రోజుకు 3 సార్లు తీసుకుంటే నరాల బలహీనత తగ్గుతుంది. ఇక లివర్, స్ప్లీన్ ఎన్లార్జ్మెంట్ తో బాధపడేవాళ్లు 1 స్పూన్ నీలి ఆకుల పొడిని డైలీ 3 సార్లు తీసుకుంటే లివర్, స్ప్లీన్ ఎన్లార్జ్మెంట్ తగ్గుతుంది. ఇంకా కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లంతో బాధపడేవాళ్లు 30 నుండి 50 ml నీలి ఆకుల కషాయమును డైలీ 2 సార్లు తీసుకుంటే కిడ్నీ స్టోన్స్ యూరిన్ ద్వారా బయటకు వెళ్లిపోతాయి. ఇక నోటి పుండ్లతో ఇబ్బంది పడేవాళ్లు నీలి మొక్క లేత కాడల రసమునందు తేనె కలిపి పుక్కిలిస్తే నోటి పుండ్లు తగ్గుతాయి. ఇంకా నీలి మందును ఆముదంలో కలిపి బొడ్డు, పొత్తి కడుపుపై లేపనంలా వేస్తే చిన్న పిల్లల్లో యూరిన్ సాఫీగా వస్తుంది. ఇక పురుగు కాటుతో బాధపడేవాళ్లు నీలి మందును పురుగు కుట్టిన చోట పైపూతగా వేస్తే పురుగు కాటు విషము హరిస్తుంది. అలాగే వాపులతో బాధపడేవాళ్లు నీలి మందును నీటిలో కలిపి పైపూతగా వాడితే వాపులు తగ్గిపోతాయి. అయితే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ కలిగించినప్పటికీ నీలి మొక్కను ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి ఇంకా ఆయుర్వేదంలో ఎన్నో ఉన్నాయి. Nature cure ద్వారా వాటిని మీకు పరిచయం చేసే మా ప్రయత్నం మాత్రం ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ వీడియో ద్వారా మంచి విషయాన్ని తెలుసుకున్నాము అని ఫీల్ అయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు చేసుకోండి. మీ సపోర్ట్ మాకు మరింత కొత్త సమాచారం అందించడానికి బూస్ట్ చేస్తుంది. Thank you.